కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని MUNICIPALITY పరిధిలో మెప్మా అండ్ సెర్ప్ గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలలో భాగంగా మహిళా సాధికారక వైకాపాకు సొంతింటి కార్యక్రమాలు చేస్తూ అవినీతి జరిగినట్లు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆరోపించారు. ఆదివారం స్థానిక పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మెప్మా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎమ్మిగనూరు MUNICIPALITY రాష్ట్రంలోనే గ్రేడ్ వన్ MUNICIPALITY గా తీర్చిదిద్దుతానని అన్నారు. అతి త్వరలోనే గాడి తప్పిన MUNICIPALITY ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
నమస్తే సార్, నా జానకి రామ సలోక్య, నా పేరు రమాదేవి. ఆంటీగా
నుంచి ఐదు లక్షలు ఇరవై లక్షల వరకు కూడా ఇస్తారు సార్. అట్లా ఏడు వందల యాభై గ్రూపులకి ముప్పై కోట్లు ఇప్పించినాం సార్ గత సంవత్సరం. మళ్ళీ ఇప్పుడు ఈ ఇయర్ స్టార్ట్ అయింది సార్. సెప్ అని ఒకటి ఉంది సార్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ అని. అంటే ఇండివిజువల్గా ఎవరన్నా లోన్లు తీసుకుంటారంటే కూడా బ్యాంక్లో మాట్లాడి
టెన్యూర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎంతమంది, ఆ డేటా ఇవ్వండి ఒకటి. ఇదైన తర్వాత మెప్మా.
టోటల్ గ్రూప్స్ మూడు వందల ఇరవై గ్రూప్స్ ఉన్నాయి సార్. నాకు బ్యాంక్ లింకేజీ టెన్ ల్యాక్స్ తీసుకున్న వాళ్ళవి సెవెంటీ ఉన్నాయి ఉన్నాయి సార్. ట్వంటీ ల్యాక్స్ తీసుకున్న వాళ్ళవి ఒక ఆరు ఉన్నాయి సార్. మిగతా five lakhs, six lakhs, seven lakhs తీసుకుంటున్నారు. నేను సెప్ కింద పదివేల లోన్లు తీసుకునేటివి డెబ్బై ఇప్పించినాను సార్ ఎస్బిహెచ్ బ్యాంక్లో. మెప్మా సార్.
పెడితే డబ్బులు వాడుకుంటాం, లేదంటే ఎవరి డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తామని చెప్పేసి అందరికీ కూడా తెలుసు ఈ విషయం. ఇది ఎలాగ అనుకున్నారో నాకైతే తెలియదు సార్. మేమైతే ఒక పది మందికి ఉపాధి ఇవ్వాలన్న ఉద్దేశంతోనే
నేను మీరు తీసుకున్నారని చెప్పలేదు కదమ్మా,
లో వాళ్ళకి ఇంట్రెస్ట్తో పాటు ఇస్తామని కూడా చెప్పినాము.
ఇచ్చేయండి.
వాళ్ళకి ఇంట్రెస్ట్ అలాగే అకౌంట్లోనే ఉంది, అది వాళ్ళకి ఇచ్చేసేది.
అకౌంట్లోనే ఉంటుందమ్మా, మీ ఇంట్లో ఉండదు కదా, అకౌంట్లోనే ఉంటుంది,
అదే సార్, అదే సార్. కానీ అది మేమైతే.
అకౌంట్లోనే ఉంటుంది.
ఎస్ఎఫ్టీది వచ్చేసి ఫ్రీ ఇస్తారు సార్. త్రీ సిక్స్టీది వచ్చేసి అది single double bedroom, single bedroom అని టూ కేటగిరీస్ ఉన్నాయి సార్. దానిలోకి మాత్రమే లోన్స్ ఇప్పిస్తున్నాం సార్. దాంట్లో వచ్చేసి బ్యాంకు నుంచి ఫస్ట్ విడతగా వన్ బై ఫోర్త్ ఇస్తారు సార్, అంటే వన్ లాక్ ఇస్తారు. నెక్స్ట్ అనేది కన్స్ట్రక్షన్ బట్టి ఫేజ్ వైజ్గా రిలీజ్ చేస్తారు సార్ అమౌంట్. ఆ విధంగా ఫస్ట్ వైజ్ అయితే మొత్తం రిలీజ్ అయ్యింది. నెక్స్ట్ది కాలేదు. కానీ అప్పట్లోనే ఇప్పుడు లోన్స్ అవి అనుకున్నందుకు ఆ ప్రాసెస్లో కంప్లీట్ బ్యాంకర్స్ ఏమంటున్నారంటే మాకు హౌస్ కంప్లీట్ అయితే కానీ ఇవ్వలేమనే వేలోనే వచ్చారు సార్. వాళ్ళు కూడా వాళ్ళు ఫీల్డ్కి తీసుకెళ్ళి ఇల్లు చూపించి బెనిఫిషియర్తో మాట్లాడించి అంతా చేసిన తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాం సార్. ఇంకా ప్రాసెస్ అయితే.
ఉంది సార్. ఆ షెల్టర్ మేము మెప్మా వాళ్ళు ఐదు సంవత్సరాల వరకు బిల్లు ఇస్తారు సార్.
ఎంత ఇచ్చారు?
ఐదు లక్షల యాభై వేల వరకు ఇచ్చినారు సార్.
ఎంత సంవత్సరానికి?
ఐదేళ్ళకి కలిపిస్తారు సార్.
ఐదేళ్ళ కలిపి.
తర్వాత MUNICIPALITY నుంచి ఇస్తారు సార్.
ఎంత ఇచ్చారు?
MUNICIPALITY నుంచి రెండు లక్షల వరకు వస్తుంది సార్.
ఎంత? ఐదేళ్ళకి?
లేదు సార్, ఐదేళ్ళ తర్వాత MUNICIPALITY చూస్తారు సార్.
అవును, నెలకి ఇచ్చారా, సంవత్సరానికి ఇచ్చారా, రెండేళ్ళకి ఇచ్చారా, మూడేళ్ళకి ఇచ్చారా?
ఐదేళ్ళు పెట్టుకున్నారు సార్ సారు, రెండు సంవత్సరాలు ఇచ్చినాం సార్.
రెండు సంవత్సరాలకి ఇచ్చారు.
సంవత్సరం ఇచ్చినాం సార్.
సంవత్సరానికి టూ ల్యాక్సా? మీరు మళ్ళీ నేను చెప్తున్నా, నేను ఒక్కసారి మళ్ళీ డీప్గా పోతే మళ్ళా కమిషనర్ గారు. ఈరోజు ఎమ్మిగనూరు పట్టణం మన ఎమ్మిగనూరు MUNICIPALITY లో మెప్మా, సెర్ప్ అదేవిధంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి కార్యక్రమాల్లో భాగంగా మహిళా సాధికారకత అని చెబుతూ ఈరోజు కేవలం బుట్టదాఖలు చేస్తూ ఆ డిపార్ట్మెంట్ని సొంతింటి డిపార్ట్మెంట్ లాగా వాడుకొని ఇష్టం వచ్చినట్టు AVINITHI కార్యక్రమాలు చేసుకున్నటువంటి పరిస్థితి కొన్ని రివ్యూ చేయడం జరిగింది. అధికారులు కూడా సమాధానం సరిగ్గా పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోయారు. వాటి మీద ప్రజలకు సంబంధించి, మహిళలకు సంబంధించిన ప్రతి రూపాయిని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎమ్మిగనూరులో ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా జయనాగేశ్వరుడు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రూపాయి కూడా జవాబుదారీతనంగా మహిళల దగ్గర నుంచి ఈరోజు రాబట్టాలా. ఏదైతే పొరపాట్లు జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి, ఇప్పుడే చూశారు, ఒక టీఎల్ఎఫ్ దగ్గర దాదాపు ఇరవై లక్షల రూపాయలు అంటే అది మార్ట్ కోసం తీసుకున్నాం, గత ప్రభుత్వం మారిందని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్పేటువంటి పరిస్థితి. వెంటనే ఈరోజు ఆ గ్రూపులకు సంబంధించిన ఆడవాళ్ళందరూ కూడా చెక్కులు ఇప్పుడే ఇమీడియట్గా ఇవ్వడం జరిగింది, వెనక్కి ఇవ్వడం జరిగింది. ఇటువంటి అన్ని చర్యలు కూడా ఈ డిపార్ట్మెంట్ని, అదే రకంగా మహిళా సాధికారతను అత్యంత ప్రామాణికంగా గతంలో చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన ప్రతి మాటను కూడా రానున్న రోజుల్లో అద్భుతంగా ఎమ్మిగనూరు MUNICIPALITY ని ఆదర్శంగా రాష్ట్రంలోనే గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు గ్రేడ్ వన్గా పెట్టడం, నెంబర్ వన్ MUNICIPALITY కి పెట్టడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కూడా నేను శాసనసభ్యుడిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వంలో ఉన్న రోజును కూడా అత్యద్భుతంగా MUNICIPALITY ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఈరోజు మళ్ళీ చెబుతున్నా, అతి త్వరలో అంటే రానున్న కొన్ని నెలల్లోనే మళ్ళీ గాడి తప్పినటువంటి ఈ కార్యక్రమాలన్నింటి కూడా గాడిలో పెట్టి MUNICIPALITY ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థితికి తీసుకుపోయే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.